ఆదర్శ్ లో మహిళా దినోత్సవ వేడుకలు*. స్థానిక ఆదర్శ్ డిగ్రీ కళాశాలలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయని ప్రిన్సిపల్ ఎన్ఈ ఫ్లోరా తెలియజేశారు. ఈ వేడుకల్లో ఆదర్శ్ మహిళా సిబ్బంది, విద్యార్థులు ఆటలలో పాల్గొని మహిళా దినోత్సవం వైభవంగా జరిగిందని కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎం శ్రీనివాసరావు తెలిపారు. ఆదర్శ్ డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ టి థియోఫిలస్ మాట్లాడుతూ సమాజంలో మహిళల యొక్క ప్రాధాన్యత గురించి ప్రస్తావిస్తూ మహిళలు అన్ని రంగాలలో తమ ప్రతిభను కనపరుస్తున్నారని, మహిళా సాధికారత మాటల్లో కాకుండా ఆదర్శ్లో 70% మహిళా సిబ్బంది ఉన్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళలకు బహుమతులు, విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్లు ప్రదానం చేస్తూ ఈ మహిళా దినోత్సవం వేడుకలను ముగించారు. ఆదర్శ్ మహిళా దినోత్సవ వేడుకల్లో NSS 3 units కోఆర్డినేటర్లు G Manjula, N Sandhyarani, DS Pradeep, D Simhachalam, AO Ravibabu, కళాశాల సిబ్బంది భాగస్వామ్యమయ్యారు.